ఆయన అకుంఠిత దీక్షావలుడు, తన సంకల్పం ముందు కాలం కూడా తలవంచాల్సిందే. శక్తిని మించిన భక్తి ఆయన సొంతం, ఆ భక్తి సాక్షాత్తు శ్రీరామునే బంధించింది. బుద్ధి బలం, కండబలం రెండూ ఆయన సొంతం, ఆ బలంతోనే ఆయన విశ్వాన్ని శాసించగలడు. అసమానమైన ధైర్యానికి ఆయన నిలువెత్తు నిదర్శనం. ఆయన ముందు భయం కూడా భయపడుతుంది. ఎంత మాట్లాడినా, ఎలా వర్ణించినా పదాలు ఆయన గొప్పతనాన్ని చెప్పలేవు, మాటలు మూగబోతాయి. ఆయనే వాయుపుత్రుడు, హనుమంతుడు. ఆంజనేయ స్వామి, రామభక్తులలో శిరోమణి. కేసరి నందనుడు, శౌర్యానికి ప్రతిరూపం. అంజనీపుత్రుడు, తేజస్సుకి, త్యాగానికి ప్రతీక. హనుమంతునికి అంకితం చేయబడిన ఒక నిర్దిష్టమైన, పవిత్రమైన రోజే హనుమాన్ జయంతి. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది అంజనీ పుత్రుడైన హనుమంతుని యొక్క జన్మదిన వేడుక. ఈ ప్రత్యేకమైన రోజున ఆయన భక్తులు ఆయనను ప్రేమగా స్మరించుకుంటారు. ఆయన యొక్క అనంతమైన శక్తిని, అచంచలమైన భక్తిని, అసమానమైన ధైర్యాన్ని కొనియాడుతారు. హనుమాన్ జయంతిని సాధారణంగా హిందూ చాంద్రమాన క్యాలెండర్లోని చైత్ర మాసంలోని పౌర్ణమి, పూర్ణిమ రోజున జరుపుకుంటారు. ఇది సాధారణంగా మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. అయితే, ప్రాంతీయ ఆచారాల ప్రకారం కొన్ని ప్రదేశాలలో వేర్వేరు తేదీలలో కూడా జరుపుకుంటారు. ఉదాహరణకు, కర్ణాటకలో మార్గశిర శుక్ల త్రయోదశి నాడు, తమిళనాడులో పౌష అమావాస్య నాడు జరుపుకుంటారు. కాబట్టి, ఇది సాధారణంగా చైత్ర పౌర్ణమి నాడే అయినప్పటికీ, ప్రాంతాల ప్రకారం తేదీలు మారవచ్చు. చైత్ర శుక్ల పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రత్యేకమైన రోజున దేశవ్యాప్తంగా ఉన్న హనుమంతుని భక్తులు ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తారు, ఉపవాసాలు పాటిస్తారు, మరియు రామాయణంలోని సుందరకాండ వంటి పవిత్ర గ్రంథాలను పఠిస్తారు.
హనుమంతుని జన్మగాథ మన పురాణ ఇతిహాసాలలో ప్రధాన దైవాలుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల పేర్లు వినిపిస్తుంటాయి. ఇంచుమించు ప్రతి దేవుడి అవతారం వెనుక ఏదో ఒక రూపంలో ఈ ముగ్గురిలో ఎవరో ఒకరి ప్రమేయం ఉంటుంది. అటువంటి మన పురాణాలలో ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు. కానీ వారి అందరిలో అత్యంత శక్తివంతమైన ధైర్యశాలి, బుద్ధిశాలి, వివేకవంతుడు, ఎలాంటి భయాన్ని అయినా దూరం చేయగలిగే ప్రతిభావంతుడైన ఒక ప్రధాన దైవం ఎవరు అనే ప్రశ్న ఎదురైతే సంకోచం లేకుండా వచ్చే జవాబు రామదూత hanuman. ఆంజనేయ, మారుతి, పవనపుత్ర, అంజనీపుత్ర, బజరంగబలి మరియు హనుమత్ అని కూడా పిలుస్తారు. అతడు శివుని 11వ అవతారంగా చిత్రీకరించబడ్డాడు.
ఈ ఆంజనేయ స్వామి వారి జననం ఎలా జరిగింది, జన్మగాథ ఏంటి? హనుమంతుడు అంజనా అనే ఆడవానరానికి మరియు కేసరి అనే మగవానరానికి జన్మించాడు. ఈ కారణంగా ఆంజనేయుని అంజనీపుత్ర, కేసరీనందన అని కూడా పిలుస్తూ ఉంటారు. వేదాల ప్రకారం హనుమంతుడి తల్లి అంజనాదేవి ఒక అప్సరస. ఆమె శాపం కారణంగా స్త్రీవానరంగా భూమిపై జన్మించింది. ఆమె శివుని అవతారమైన హనుమంతునికి జన్మనిచ్చిన తర్వాత శాపం నుండి విముక్తి పొందింది. విభిన్న సాంప్రదాయాల ప్రకారం హనుమంతుడి పుట్టుకకు ఇంకొక కారణం ఏమిటంటే, అయోధ్యరాజు దశరథుడికి తన భార్యలకు దైవిక సంతానం కలగడానికి అగ్నిదేవుడు పవిత్రమైన పాయసాన్ని ఇచ్చినప్పుడు రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నుడి జన్మకు కారణం ఆ పాయసంలోని కొంత భాగాన్ని ఒక పక్షి లాక్కొని అడవి మీదుగా ఎగురుతూ అంజనా పూజలో నిమగ్నమై ఉన్న చోట పడివేయగా వాయుదేవుడు పాయసం భాగాన్ని అంజనా చాచిన చేతులకు అందించగా అంజనా వెంటనే ఆ పాయసాన్ని స్వీకరిస్తుంది. ఆ దయతో ఆమె తగిన సమయంలో హనుమంతుడికి జన్మనిచ్చింది. ఆ విధంగా పరమశివుడు వాయుదేవుడి దయ మరియు ఆశీర్వాదం ద్వారా కోతి రూపంలో హనుమంతుడిగా అవతరించాడు. అంజనా మరియు కేసరి తన భూసంబంధమైన తల్లిదండ్రులుగా ఉన్నారు. హనుమంతుని మూలానికి సంబంధించిన మరొక కథ విష్ణు పురాణం మరియు నారదేయ పురాణాల నుండి తీసుకోబడింది. నారదుడు యువరాణిపై మోహానికి లోనయ్యాడు. యువరాణి స్వయంవరంలో అతనికి పూలమాల వేయడానికి, అతనిని శ్రీ విష్ణువుగా కనిపించేలా చేయడానికి తన దేవుడైన విష్ణువు వద్దకు వెళ్ళాడు. అతను హరిముఖం అడిగాడు. హరి అంటే విష్ణువు మరియు ముక్ అంటే ముఖం. కాని విష్ణువు బదులుగా కోతిముఖాన్ని ప్రసాదించాడు. ఇది తెలియక నారదుడు యువరాణి వద్దకు వెళ్ళాడు. ఆమె రాజు ఆస్థానమంతా కోతిముఖం చూసి పగలబడి నవ్వుతారు. నారదుడు అవమానాన్ని భరించలేక విష్ణువు ఏదో ఒకరోజు వానరుడిపై ఆధారపడతాడని విష్ణువును శపించాడు. నారదుడి మేలు కోసమే తాను చేసిన పని అని విష్ణువు బదులిచ్చాడు. ఎందుకంటే అతను వివాహ బంధంలోకి ప్రవేశిస్తే తన సొంత శక్తిని తగ్గించుకుంటాడు. హరి కోసం నారదుడి అభ్యర్థనలో వానరానికి ద్వంద్వ సంస్కృత అర్థం ఉందని విష్ణువు కూడా పేర్కొన్నాడు. అది విన్న నారదుడు తన ఆరాధ్య దైవం చేసే లోక కళ్యాణయుక్త కార్యక్రమాలు గుర్తించలేనందుకు శపించినందుకు పశ్చాత్తాపపడ్డాడు. కాని విష్ణువు అతనికి పశ్చాత్తాపపడవద్దని చెప్పాడు. శాపం ఒక వరంలా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది హనుమంతుని పుట్టుకకు దారితీస్తుంది. అతని సహాయం లేకుండా రాముడు రావణుణ్ణి చంపలేడు. హనుమంతుడు పుట్టిన వెంటనే అంజనా శాపం నుండి విముక్తి పొందింది. ఈ విధంగా హనుమంతుని జననం గురించి ప్రధానంగా చర్చించుకునే పురాణగాథలు.
hanuman jayanti రోజున ఆచరించవలసిన నియమాలు: ఉదయాన్నే లేచి శుద్ధిగా ఉండాలి. ఎరుపు దుస్తులు వేసుకోవాలి. పూజా స్థలం శుభ్రం చేసి, పీటపై ఎరుపు వస్త్రం పరచి, హనుమంతుని విగ్రహం ఉంచాలి.
కుడివైపు రాముని, ఎడమవైపు కలసం ఉంచాలి. మొదట వినాయకుడు, తర్వాత రాముడు, ఆపై హనుమంతుడిని పూజించాలి. కలసంలో గంగాజలం, నాణెం, పసుపు, తమలపాకు వేసి మామిడి ఆకులు ఉంచాలి. హనుమంతుని ఎడమవైపు కలసం స్థాపించాలి. వినాయకుడికి పసుపు వస్త్రాలు, రాముడికి పసుపు వస్త్రాలు, హనుమంతుడికి ఎరుపు వస్త్రాలు సమర్పించాలి. పువ్వులు, పండ్లు సమర్పించి దీపం వెలిగించాలి. హారతి ఇచ్చి ప్రసాదం సేవించాలి. కొందరు భక్తులు హనుమంతుని ముందు నెయ్యి లేదా నూనెతో దీపం వెలిగిస్తారు. మరికొందరు ఈ రోజంతా ఉపవాసం ఉండి ఆయనకు సింధూరం సమర్పిస్తారు. హనుమంతుడు తమ యొక్క సమస్త బాధలను మరియు చింతలను తొలగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా అనేకమంది భక్తులు హనుమాన్ చాలీసాను 11 నుండి 108 సార్లు భక్తిగా పఠిస్తారు మరియు శక్తిమంతుడైన హనుమంతుని యొక్క ఆశీస్సుల కోసం ప్రార్థిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.